అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం.
dal dhokli ఒక మంచి గుజరాతీ ట్రెడిషనల్ ఫుడ్. ఇది గోధుమ పిండి పప్పుతో కలిపి చేసే ఒక రెసిపీ. ఈ డిష్ గుజరాత్, రాజస్థాన్లో ఎక్కువ చేస్తూ ఉంటారు. చాలా రుచిగా ఉంటుంది. సో రండి ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేయాలో మనం చూద్దాం. ఈ రెసిపీకి ఒక గంట సేపు నానబెట్టిన ఒక కప్ అంతా కందిపప్పుని తీసుకుంటున్నాను. ఒక ప్రెషర్ కుక్కర్లో వీటిని నానబెట్టిన నీళ్లతో పాటు వేయాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, చిటికెడు ఇంగువ, అర టీ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ వేరుశనగలు వేసి మళ్ళీ 2 కప్పుల నీళ్లు పోసి కలపాలి. కుక్కర్ మూసేసి ఒక 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు మూత తెరిచి చూస్తే పప్పు ఎంత బాగా ఉడికిందో చూడండి. కుక్కర్ని పక్కన పెట్టి వెడల్పాంటి కడాయిలో 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యితో పాటు 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర వేయాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత అందులో తుంచిన 2 ఎండుమిరపకాయలు, సమంగా తరిగిన పచ్చిమిరపకాయలు, చిటికెడు ఇంగువ, కొన్ని కరివేపాకులు వేసి కలపాలి. తర్వాత వీటితో పాటు తరిగిన 2 టొమాటోల్ని వేసి మొత్తం కలపాలి. ఇందులో పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారపొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసి మళ్ళీ కలుపుకోవాలి. అర టీ స్పూన్ ఉప్పు వేసి కలిపిన తర్వాత టొమాటోలు ఎంత బాగా ఉడికాయో చూడండి. ఇప్పుడు ఇందులో ఉడికిన పప్పుని వేస్తున్నాను. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టి కడాయిని మూసి ఒక 5 నిమిషాలు వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత చూస్తే మీకు పప్పు బాగా ఉడికి కనిపిస్తుంది. ఇందులో రుచి కోసం చిటికెడు బెల్లం ముక్కని వేసి కలుపుతున్నాను. బెల్లం లేకుండా కూడా చేసుకోవచ్చు. పప్పు తయారైంది. ఇప్పుడు డోక్లీని చేద్దాం. డోక్లీ కోసం ఒక బౌల్లో 1 కప్ గోధుమ పిండి, పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారపొడి, అర టీ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ వాము, 2 టీ స్పూన్ల నూనె వేసి అన్నిటినీ కలపాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసి కలుపుతూ పిండిని తయారు చేసుకోవాలి.
చూడండి, పిండి చాలా బాగా అయింది. దీన్ని ఒక 10 నిమిషాలు అలాగనే ఉంచాలి. 10 నిమిషాల తర్వాత ఎంత మెత్తగా వచ్చిందో చూడండి. ఇప్పుడు పిండిని 4 ఉండలుగా చేసి పెట్టుకున్నాను. ఒక్కొక్కటిగా తీసి గోధుమ పిండిలో అద్దుకుని చపాతీ చేసే రాయి మీద దీన్ని రోల్ చేయాలి. మరీ సన్నగా మరీ లావుగా కాకుండా మీడియం సైజ్ రోటీలాగా రోల్ చేయాలి. ఇప్పుడు మీడియం థిక్నెస్ సైజ్ని చూడొచ్చు. ఒక పిజ్జా కట్టర్తో లేక కత్తితో డైమండ్ షేప్స్లా కట్ చేసుకోవాలి. ఇంకా మీకు నచ్చిన షేప్లో కూడా మీరు కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు కట్ చేసిన పీసెస్ని తీసుకున్నాను. చూడండి, డైమండ్ షేప్లో ఎంత బాగా వచ్చిందో. డోక్లీని తయారు చేసుకున్న తర్వాత పప్పుని కొంచెం వేడి చేయాలి. పప్పు మీకు గట్టిగా ఉంది అనిపిస్తే కొంచెం నీళ్లు యాడ్ చేసుకోవచ్చు. పప్పు కాస్త వేడైన తర్వాత నిదానంగా డైమండ్ పీసెస్ని వేయాలి. వీటిని ఒకేసారి పప్పులో వేయకూడదు, ఒకదానికి ఒకటి అంటుకుంటాయి. కొద్ది కొద్దిగా వేసిన తర్వాత కడాయికి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు వదిలేయాలి. 15 నిమిషాల తర్వాత డోక్లీలు ఎంత బాగా ఉడికి తేలుతుందో చూడండి. చివరగా బాగా తరిగిన కొత్తిమీరని వేయాలి. ఈ dal dhokli ఎంత బాగా వచ్చిందో చూడండి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లో బాగా వేడిగా ఉన్న దాల్ డోక్లీని వేసుకుందాం. ఇది ఒక ఆరోగ్యకరమైన డిష్ అని చెప్పచ్చు. మీరందరూ కూడా ఈ డిష్ని బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ దాల్ డోక్లీని మీరు అట్లానే ఎంజాయ్ చేయొచ్చు, లేకపోతే ఏదైనా సైడ్ డిష్ లాగా కూడా సర్వ్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే నా వీడియోస్ అన్నింటినీ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే homecooking telugu ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.